శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మూడవ సర్గలోకి ప్రవేశిద్దాం. ఇందులో చెంపిక స్వయంవరం గురించి కిందటి సర్గలో చెప్పుకున్నాం, కిందటి భాగంలో. ఇప్పుడు సుమతి స్వయంవర వర్ణన మళ్ళీ రామదాసు గారు చెబుతున్నారు. ఏమని? ఆ తరువాత ఊతకర్రతో ఉన్న సునందాయను పేరు గల దాది పల్లకిలో వచ్చుచుండెడి సుందరియగు సుమతికి ఈశాన్య దిగ్భాగము నుండి ఉత్తర పార్శ్వము గల రాజులందరినీ చూపుతూ ఒక రాకుమారుని ఎదుట నిలిచి సుమతితో, నా మాట వినుము నారీమణి, ఉగ్రబాహువుని పేరు గలవాడు ఇతడు, అవంతి నివాసుడైన గొప్ప రాజుగారు, పుడమిలో వీనితో సమానమైన రాజు లేడు, మంచిది ఈ రాజును వరించుట. ఏల ముందుకు పోవుదమ్మా, వీనికి నీవు ప్రియురాలవై క్షిప్రానది యొక్క సైకత భూముల్లో వస్త్రములతో తయారు చేసిన ఇండ్లలో సుఖక్రీడలను పొందుదువుగాక, నదీ తీరంలో చక్కగా గుడారాల్లో చక్కగా సుఖిద్దుగాక అని వివరింపగా ఆ సుమతి అనుత్తముడనియు నీ రాజును వరించట ఏల ముందుకు పొమ్మని చెప్పాను. సుమతి మాటను గ్రహించిన దాది ఉగ్రబాహువును ఉల్లాసపరచక ముందుకు సాగింది. ముందుకు నడిచిన దాది అంగనామణి మరి ఒక రాజును చూడుము, శ్రేష్ఠుడుగు అంగనాథుడు అను పేరుగల ఈ రాజు విదర్భ దేశమును ఏలుచున్నాడు. పూర్వం వలె వదులుట తగలదు, వీరిని వరించుటకు భలే బాగు. చిన్న వయస్సు గల స్త్రీ కాముకుడు ఇతడు, దివ్యాభరణాలంకృతుడై ఉన్నాడు. వీనికి నీవు పత్ని అయి పయోష్ణీ నదిలో జలక్రీడా మహోత్సవమునంది ఆనందింపుము. దాది యొక్క మాటల్లో మంచిది, పూర్వం వలె వదులుట తగదు, వీరిని వరించుట బాగు బాగు అని వ్యతిరేకార్థమైన సునందా సూచన తెలుసుకుని విముఖియై సునందను ముందుకు పొమ్మని సంజ్ఞ చేసింది. అంత ఇంకొక భూపతి వద్దకు వెళ్ళి అక్కడ దాది సుమతితో, మానినీమణి, మగధ దేశాధీశుడైన శ్రీమన్నారాయణుడైన మహీపతియగు ఇతన్ని అవలోకింపుము, ఇతడు సూర్యుడు, వీనిని వరించుట మంచిది. ఏల ఇంకొక పార్థివోత్తమును చూతము, ఎందుకు ఇంకో రాజు, ఈ రాజును వరించు. వీరికి నీవు ఇల్లాలవై వేడి నీళ్లతో నిండిన బ్రహ్మతీర్థములో హేమంతమున ఎల్లప్పుడూ క్రీడిస్తూ ఉంటావు అని వచించింది. ఆ మాటల్లో మంచిది, వీనిని వరించుట ఏల ఇంకొక పార్థివోత్తమును చూతము అని సునందాభిప్రాయమును అంగీకరించిన సుమతి ఉపాంతరమును అవలోకింప ఉద్యమించను. అంతా వృద్ధయకు సునంద మరి ఒక మహీపతి వద్దకు వచ్చి నిలిచి బాలామణి భావింపుము, కంపుకంటకుడు అని ఇతడు ద్రవిడ దేశాధీశుడు, కాంచీపురిలో ఇతని నివాసము, కనక విమల విరాజితమగు సర్వతీర్థములను సరోవరమున ఇతని తోడ విహరింపుము. వరదరాజను విష్ణుమూర్తిని, ఏకాంబరనాథుడైన సాంబమూర్తిని ఈ రాజుగారితో కలిసి సేవింతువుగాక.
ఈ నృపుని నీవు వరించుట మేలు కాదు, సామాన్యరాజుగా ఎంచి విడచుట బాగు అని వృద్ధావచనములను విని భావగ్రాహిణియగు భామామణి ముందుకు పోవ ఆ సునందను ప్రేరేపించింది. అట్లే సునంద ఇంకొక రాజుగారి దగ్గరికి పోయి సుమతితో ఇట్లనెను: మదగజగామిని, ఈ నరేంద్రుని అవలోకింపుము. ఇతడు కర్ణాటక దేశమున ఉండు విజయుడను రాజు, విజయము గలవాడు, పంకజ వక్త్రుడు, కంజనేత్రుడు, కమలచరణుడు, హాసన్ముఖుడు. నీ ఎదుట నీ నృపుని వరించుము. విజయుడని ఈ ఉత్తమునికి నీవు సతివై కృష్ణానదిలో విహరింపుము. నా మాట వినవలదు, పక్కకు పొమ్ము అని పలుకగా ఆ సుమతి సునందావచనముల్లో నా మాటను వినవలదు, ఆ పక్కకు పొమ్ము అని తాత్పర్యాన్ని గ్రహించి ముందుకు పొమ్మని మరలా సూచించారు. అంటే దాసీలే చెప్పేస్తున్నారన్నమాట. అన్నీ కూడా సేకరించుకొని వస్తారు, వాళ్ళు ఉంచుకుంటారన్నమాట. ఉంచుకొని వీడిలాంటి వాడు, వీడిలాంటి వాడు అని చెప్తున్నారు. అట్లే అనేక రాజుల యొక్క వర్ణనలు వేరువేరుగా విని వాటిలో స్తోత్ర రూపమును నిషేధకములు అయిన రెండు అర్థములు కూడా వాక్యములచే మనసొప్పక అందరినీ వదిలి వెళ్ళారు. అంత ఆ పల్లకిని సునంద తిన్నగా తీసుకుని శ్రీరామ మంత్రిపుత్రులను దాటి వచ్చి ఉపకేతువనే శత్రుఘ్ని పుత్రుని ఎదుట నిలిచి సుమతితో, సుందరీమణి, మనోహరాకారుడగు ఇతడు ఉపకేతువు శత్రుఘ్నస్వామి పుత్రుడు, ఇతన్ని చూడుము. ఇతడు పెద్ద తండ్రి కొడుకులకు కుశలవుల వాక్యానుసారము ప్రవర్తించేవాడు. బిడ్డ, వీనిని చూసి సమాహిత చిత్తయగము. రాజపుత్రి, ఈ ఉపకేతువును వరించినది ఏల ముందుకు పోవలేను అని మందలించెను. ఆ సునందావాక్యమున ఈ ఉపకేతువును వరించినది ఏల ముందుకు పోవలేనే గూఢార్థమని ఎరిగి సుమతి అతన్ని ఒప్పక ముందుకు పొమ్మని సునందకు సూచించింది. ఇట్లే శత్రుఘ్ని జ్యేష్ఠపుత్రుడకు సుబాహు, భరతుని దివ్యపుత్రుడు తక్షకుడిని, భరతుని ప్రథమసుతిని పుష్కరుని, లక్ష్మణుని దివ్యపుత్రుడైన చిత్రకేతుని, లక్ష్మణ జ్యేష్ఠనందుడైన అంగదుని వదిలి లవుని మీద కటాక్షములను ఉంచి నిలిచింది మాట. అప్పుడు లవుని వద్ద ఆగిన సునంద సుమతితో, కామినీమణి, కటాక్షింపుము. ఈ శ్రీరామనందనుడు అందగాడైన లవుడు. ఇతడు లవుడు అని ఇతడు చిన్నప్రాయము, చాలా చిన్నవాడు, స్త్రీ కుతూహల చిత్తుడు, జానకీదేవికి లాలింపబడుచుండేవాడు, శ్రీమద్ వాల్మీకి యొక్క దివ్యానుగ్రహముచే సకల కళాకుశలుడై ఉన్నవాడు. కుశుని తమ్ముడు ఇతడే, దివ్య మోహనాంగుడు. సుఖముగా నీవితన్ని వరింపుము. ఇతని కంబుకంఠమున రత్నమాలికను అర్పింపుము. కుశుని అంకము మీద నీ సోదరి ప్రకాశించున్నట్లుగా ఇప్పుడు ఇతని అంకమున నీవు ప్రకాశించుదాను అని నొక్కి వక్కాణించను. అంటే ఇతనే నీ వరుడని. అంతా కాంతామణి చిరునగవతో లవుని కంఠమున నవరత్నమాలికను శిరీషమాలికల వంటి సుకుమార బాహువులచే అర్పించింది. అప్పుడక్కడ మంగళ మహావాద్యాలు మ్రోగాయి.
గాయకులు గానము చేశారు. వారకాంతలు నర్తనమాడారు. వందిమాగదులు శ్లాఘిస్తున్నారు. అప్పుడు భూరికీర్తి మహాపరిపూర్ణ మనోరథుడై వచ్చి ఆ సుమతిని లవుని తొడపై త్వరగా కూర్చుండబెట్టి అమందానందం పొందాడు. నిత్యానందమూర్తి శ్రీరాముడు సంతోషించాడు. మేడ మీద ఉన్న జానకీదేవి జాలరంధ్రముల నుండి లలనా సమేతుడగు లవుని చూచి హర్షించింది. ఆ తర్వాత కుశలవుల వివాహ మహోత్సవం జరిగింది. పిదప ఆ భూరికీర్తి మహారాజు గారు సమస్త రాజేంద్రులను చూసుకుని సంపూజించి వారి ఎదుట నిలిచి సవినయముగా, మహారాజులారా, ఈ వివాహ మహోత్సవం శాంతముగా చూసుకుని నన్ను ఆనందపరుచుకుని సంతుష్టి వెడవలసిందని వెడలవలయనని నేను కోరుచున్నాను అని సంప్రార్థించను. వారందరూ అట్లే అంగీకరించి శ్రీరాముని ఎదుట యుద్ధము చేయనేరక నిస్తేజస్కులై నిరుత్సాహులను రామబాణ ప్రపీడితులను తలలు ఎత్తుకొనలేక తమ తమ విడిదిండ్లకు వెళ్ళిపోయారు. ఇంకేం అనలేక, ఒకవేళ యుద్ధం చేద్దామనుకున్నా సరే అక్కడ ఉన్నవాడు రాముడు కాబట్టి ఇంకేం అనలేక వెనక్కి వెళ్ళిపోయారు విడిదిళ్ళకి. శ్రీరామచంద్రస్వామి కూడా తన తమ్ముళ్లతోనూ పుత్రులతోనూ తమ రాజమందిరములకు వచ్చాను. ఆ మరునాడు భూరికీర్తి మహారాజు తమ పురోహితుని వెంటబెట్టుకుని వచ్చి శ్రీరామ సన్నిధిలో నమస్కరించి సుఖాసీనుడై, స్వామి, మంచి సుముహూర్తమును సులగ్న దినమును కటాక్షించి ఆనందించవలయను. శ్రీరామప్రభు, నన్నిప్పుడు నీ చరణారవింద కింకరునిగా అంగీకరింపము. విద్యాల వారి ఇరువురి యొక్క మంగళ మండపముల్లోనూ నీవే కర్తవ్యములను ఆజ్ఞాపించు. అంటే ఆడపెళ్లి వారు మగపెళ్లి వారు అని ఏం లేదు, నువ్వు ఏం చదివేది చేస్తావని చెప్తున్నారు. అట్లే అని వశిష్ఠ మహామునీంద్రుని ఆ పనిలో నియమించాడు. అప్పుడు అంతటి జ్యోతిష్శాస్త్ర పారీణకు దైవజ్ఞులతో పరివేష్టితుడై నేటికి 5వ నాడు సుముహూర్త దినమని నిశ్చయించి చెప్పాను. అంత ఆనందమందిన భూరికీర్తిని శ్రీ మహాగణపతిని లగ్నపత్రికను పూజించి గణకులకు పండితులను వైదిక మండలిని సత్కరించి సుతసోదర సమేతుడైన శ్రీరామచంద్రస్వామిని సేవించి నమస్కరించి అనుజ్ఞ పొంది నిజమందిరమునకు వచ్చి మండపాలంకరణాది కార్యములను ఆరంభించాడు. అక్కడ లక్ష్మణుడు శ్రీరామాజ్ఞానుసారముగా మండపాదులను మనోహరముగా నిర్మింపజేశాడు. అప్పుడు సముద్ర తీర్థమునందలి వటపురి పురుషోత్తముని రాజధాని చిత్రధ్వజ తోరణ పతాకాలంకృతమై మంగళ మహోత్సవములకి రారాజులుకున్నారు. అంత ముహూర్త సమయం రాగా సీతాదేవ్యాది ముత్తైదువులు కుశలవులకు సువాసిని పూజాశేషితములైన పసుపు మొదలగు మంగళలేపనములతో తైలభ్యంగన స్నానము గావించి నలుదిశల్లోనూ నీళ్లు నింపిన కలసములను దీపములతో స్థాపించి మంగళవాద్యములు మ్రోగుచుండగా పరిమళ జలములచే దివ్యమంగళ స్నానములు చేయించుచు జానక్యాది రాజా మహిషులను ఆ బాలకులకు హరిద్రాంకిత తలభ్యంగన మంగళ స్నానాలను చేసుకునిరి. అట్లే ముదముతో శ్రీరామాదులను అభ్యంగన మంగళ స్నానములు చేశారు. పిమ్మట వశిష్ఠ మహాముని మునీంద్రులతో శ్రీరామచంద్ర సన్నిధానమున కుశలవులను కూర్చుండబెట్టుకుని శ్రీ మహాగణపతిని పూజించి పుణ్యాహవాక్నము, నాందీ శ్రాద్ధము, నవగ్రహ పూజ మూడు కర్మల్లో ఆచరించుచు దేశాచారములను కులాచారములను అనుసరించి ఇష్టదేవతలను ప్రార్థించి కులదేవతను అర్చించి విధి విధానముగా దేవతామూర్తిని ప్రతిష్ఠ చేశారు. అప్పుడు జానకమ్మ మునిపత్తులు మొదలైన సువాసినులకు అందరికీ పసుపు కుంకుమలిచ్చి వారి నడుమ కూర్చుని ఉండగా సీతాదేవి యొక్క కుంకుమ హరిద్రాంకిత సుకుమార చరణారవిందములు రాజిల్లుతూ ఉన్నాయన్నమాట. మరియు ఆ మైథిలి మొదలుగా ఒకల మానినీమణులు ఎరుపు పసుపు పసరువన్నెల బంగారు అంచు చీరలను అలంకరించుకుని మంగళ మండపము నడుమ మంగళదేవతల వలె వెలుగుచున్నారు. స్వయంవర సమయమున రాకయుండిన మునీంద్రులు వేల కొలదిగా కుశలవ కళ్యాణ మహోత్సవములను విని కుతూహలముతో రాగా వారందరినీ శ్రీ సీతాలక్ష్మణులతోనూ శ్రీరామచంద్రుడు వస్త్రాభరణ ధన కనక వస్తు వాహనాది గోపురములను ఇచ్చి సత్కరించి సంతోషపరచుచు చక్కగా ఆరాధించాడు. అంటే స్వయంవరం అయిపోయిన తర్వాత కుశలవుల యొక్క పెళ్లి విషయం విని, కళ్యాణం విషయం విని అనేక మంది ఋషులు వచ్చారన్నమాట మునీంద్రులను. వారిని చక్కగా ఆదరించారు. నిరంతరము దివ్యవాజ్ఞములు భవ్యవాజ్ఞములచే కర్ణానందప్రదములుగా ఉండెను. తరువాత భూకీర్తి భూపతి ఇతర రాజలోకములతో మంగళవాద్య పురస్సరముగా కుశలవులను తమ రాజమందిరమునకు పిలిపించుకొని పోవుటకే ఏతించెను. అప్పుడు ఆ శ్రీరామ మంటపున భూరికీర్తి యొక్క జ్యేష్ఠపుత్రుడు కుశునికి వరపూజ చేశాడు. భూరికీర్తి యొక్క కనిష్టపుత్రుడు లవునికి వరపూజ చేశాడు. అప్పుడు కుశలవుల మామలిచ్చిన మంగళ దివ్య కనక వస్త్రములచే అలంకృతులై పెండ్లి కొడుకులుగా కన్నుల పండుగగా ఉన్నారు. అట్లే అంగదాది రాజపుత్రులందరూ సాలంకారులై ఆనందముగా అక్కడ ముచ్చటలాడుతూ ఉన్నారు. అంతా కుశలవులు గజరాజములను ఎక్కి ఛత్ర చామరాది రాజోపచారములను అందుచు వారకాంతనాట్యములను పరికించుచు శుభవాద్యముల సుస్వరములను ఆకర్ణించుచు హాసన్ముఖులై వందిమాగదులు కీర్తిస్తూ ఉండగా ఆడ ఏనుగులను ఎక్కిన సీతాది పట్టమహిషులతో వటపురి రాజమార్గమున వస్తున్నారు అక్కడ. అప్పుడు పరిగెలపై ఉన్న పురస్త్రీ పుష్పములను పసుపక్షత్ములను ముత్యములను లాజలను కనక కుసుమములను వర్షించుచు మిక్కిలి మక్కువతో నొక్కి నిక్కి చూస్తూ ఉన్నారు. కుశలులైన ఆ కుశలవులు దారి వేడుకలను చూస్తూ ఉన్నారు. అవి ఏమనినా రాజమార్గము ఇరువైపుల్లోనూ పుష్పవృక్ష వాటికలు కల్పింపబడి ఉండే. మరియు అక్కడ కృత్రిమ పుష్పవాటికలు చక్కగా, అంటే మనం ఇప్పుడు ఫ్లవర్ డెకరేషన్ అంటాం కదా, అలాగే అక్కడంతా కూడా రాజవీధులన్నీ డెకరేషన్ బాగా అలంకారం చేశారన్నమాట. సహజ పుష్పవాటికలతో కలిసి వాటికి వీటికి విశేషముతో చనుట్లుగా రాజులుచుండెను.
అంటే సహజ పుష్పవాటికలు అంటే నిజమైనటువంటి చెట్లు చేమలు పుష్పాలతో ఉన్నవి, అలాగే అలంకారమైనవి కూడా. వింత వింతలైన చిత్రధ్వజ తోరణ పతాకాదులు విరాజిల్లుతుండే. వెలిగించిన మాత్రమున తేజోవనములను చూపునట్టి నల్లమందుజ్ఞ చేయబడిన వృక్షముల నడుమ నడుమ నేత్రానందదాయకములై ఉండే. బండ్లు పోవుచుంట, వాటిపై జనులు సంచరించుచుండుట, అట్లే నడుమ నడుమ వ్యాఘ్రాది జంతువులు ఆర్భాటము చేయుట, అంతయును క్షణమాత్రమున బయట బయలు వెలుట, అంతలో అంతర్హితమగుట, ఇట్లు నల్లమందు బాణ వేడుకలు బాగా బరగుచుండే. అంటే అక్కడంతా కూడా ఆటలో పాటలో మాట, పుల్లు వచ్చినట్టుగా అనిపిస్తుంది, కానీ మళ్ళీ అంతలోనే మాయమైపోయినట్టుగా అనిపిస్తుంది అన్నమాట. విగల ఒత్తులు, వెన్నెల ఒత్తులు, మించు ఒత్తులు, నెమలి ఒత్తులు మొదలైన వెలుగు ఒత్తులు వెలుగుచుండే. గగన ప్రాకారములను నభోవృష్టములను వ్యోమలతలను చూపునట్టు ఆకాశ బాణములు ఆనందాభమలై వెలుగుతూ ఉండేవి. ఇట్లు పలు మహోత్సవములతో ఛత్రచామరాది రాజోపచార రారాజితులైన కుశలవులు వివిధ వినోదములను విలోకించుచు భూరికీర్తి నిర్మిత వివాహ మంగళ మండపానికి వచ్చి గజేంద్రుల నుండి దిగి మండప సభా మధ్యమున వేదికపై సుఖాసీనులు అయ్యారు. వారికి బ్రాహ్మణ పరివారముతో పరివేష్టింపబడిన పురోహితాచార్యులు మంగళపీఠములు ఇచ్చి మధుపర్కాది సత్కారములు విధి ప్రకారముగా ఆచరించారు. అంతా శ్రీరాముడు సీతాదేవితో వశిష్ఠుడు వారు చెప్పినట్లుగా ఆ మండప ప్రాంగణమున వధూరత్నములైన చెంపికా సుమతులను సత్కరించారు. అప్పుడు వశిష్ఠుడు వివాహ లగ్న ముహూర్తములకు సమ్ముఖముగా చెంపిక శకుని సుమతి లవులను వేర్వేరు వేదికలపై నిలిపి వారి నడుమ కనకకాంతుల కమనీయములైన దివ్య వస్త్రములను తెరవేసిన పట్టుకున్నారు. వివిధ మంగళవాద్యములు విశ్వజనానందముగా వాయించబడుచుండెను. మునీంద్రులందరూ స్వస్తివాచనములను అమోఘముగా ఉచ్చస్వరములతో వచించుచుండిరి. సమస్త జనులు సుమంగళ సుస్వరములను సుఖముగా ఊరకే వింటూ ఉన్నారు. ఈ విధముగా శ్రీమద్ వాల్మీకి మహర్షి చే రచింపబడిన శ్రీ శతకోటి రామచరితాంతర్గత శ్రీమద్ ఆనందరామాయణములో ఆరవదైన వివాహకాండలో చెంపిక సుమతి స్వయంవర మనే వర్ణించే మూడవ సర్గ ముగిసింది. ఇక నాలుగవ సర్గలో కుశలవల వివాహ ఘట్టం అన్నమాట. మళ్ళీ రామదాసు గారు ఈ విధంగా చెప్తున్నారు. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న నమస్సమేత శ్రీరామచంద్రుడు, శ్రీ పార్వతి విఘ్నేశ్వర నంది షణ్ముఖ సమేత చంద్రశేఖరుడును, వాణి హిరణ్యగర్భులు అంటే సరస్వతీదేవి బ్రహ్మగారు, ఇంద్ర అగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశానులు దిక్పాలకులను, 33 కోట్ల దేవతలను, సూర్యచంద్రులను, సమస్త మునీంద్రులను, సకల నదీ తీర్థదేవతలను అందరూ మీకు మంగళప్రదులుగా ఉండురుగాక. సాక్షాత్ లక్ష్మీపతిని స్మరించుట ఏది కలదో అదియే మంచి లగ్నము. నక్షత్ర బలము, చంద్రబలము, విద్యాబలము, దైవ బలము అంటే శ్రీ సీతా రఘునాయకశ్చ గిరిజా సింగణేశస్తదా నందీ షణ్ముఖ లక్ష్మణౌ చ భరతః కంజోద్భవ శత్రుః సర్వే తే మునయస్సురాజనీత్యాస్తీర్థాదినద్యో సదా నదా దిక్పాలా శశి భాస్కరౌ చ హనుమాన్ కుర్వంతు వో మంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ సీతాపతేర్యత్ స్మరణం విధేయం అని చెప్పి అందరూ మీకు మంగళప్రదులుగా ఉందురుగాక. సాక్షాత్ లక్ష్మీదేవిని లక్ష్మీపతిని స్మరించుట ఏది కలదో అదియే మంచి లగ్నము, నక్షత్ర బలము, చంద్రబలము, తారాబలము, విద్యాబలము, అలా విధంగా దైవబలము ఉన్నదిగాక శ్రీ జానకీ రమణుని భజింపవలయును అని ఇట్లు మంగళవాక్యములు పలికి వివిధ శుభవాద్య సముద్ఘోషలతో వస్త్రముతో కల్పించిన తెరను తొలగించి స్వస్తి వస్త్రమును మర్చి వారిరువురిని విధిపూర్వకంగా పాణిగ్రహణ విధానము గావించి లాజహోమాదిక సమస్త కళ్యాణ శుభకర్మల్లో ఆచరించారు. అప్పుడు పెండ్లి పందిరి నడుమ దివ్యమంగళ మహావాద్యఘోషలు కర్ణపేయములుగా ఉండే నటీనర్తనముల నయనానంద జనకములైనవి. నటీ నర్తన అంటే నర్తన చేస్తున్నారు, నర్తన చేస్తున్న వారికి ఆ జన చక్కగా చూస్తున్నారు అందరూ, ఆ చూడముచ్చటగా ఉన్నాయి మాట చూడడానికి. వందిమాగదులు వందన గీతమాలికలు మంగళకరములై ఉచ్చైస్వరములతో స్థుతులను ఉచ్చరిస్తూ ఉన్నారు. అప్పుడు ఆ రాజేంద్రుడికి భూరికీర్తిను, రాజరాజేంద్రుడికి శ్రీరామచంద్రుడును మహానందభరితమై వివిధ దానములను చేశారు. అంతా కుశలవులు చెంపికా సుమతులు వధువులను తమ నడుముల మీద ఎత్తుకుని సీతా ఊర్మిళ మాండవి శృతకీర్తి మొదలగు స్త్రీ పరివారంతో భోజన గృహాలకు వెళ్ళారు. అంటే వేడుకగా మాట, ఆ ఎవరి భార్యల్ని వారు నడుముపై ఎత్తుకొని వెళ్ళారు. అతడు పార్వతీ పరమేశ్వరులను పూజించి అమసించరము అని మామిడి చిగుళ్ళకే వసంత మంగళ ఉదకమును ఒండరును విధి విధానముగా చల్లుకొను కళ్యాణ మహోత్సవమును సలిపారు మాట. అంత కుశుడు చెంపికతోనూ లవుడు సుమతితోనూ అక్కడ మగువల నిండియుండు నడుమ వినోద భోజనము చేశారు. ఉపనయనమున తల్లితోనూ వివాహమున పత్నితోనూ భుజించవలయను కాని ఇతరులతో ఎన్నడనూ భుజింపరాదు. అట్లు భుజించనేని పతితుడగునని స్మృతి శాసనము. శ్రీరామచంద్రుడు తమ్ములతోనూ పురజనులతోనూ మిత్రులతోనూ రాజేంద్రులతోనూ భూరికీర్తి మందిరమున ఆనంద భోజనమును చేసుకుంది. అట్లే భూరికీర్తి యొక్క కోడండ్రచే పలుమార్లు ప్రార్థింపబడి నమస్కరింపబడి సీతాదేవిను ఇతర నారీ బృందములతో భుజించారు. అంతా ఆ భూరికీర్తి వినోదావహములైన వివిధ మహోత్సవములను విశేషముగా చేయించాడు. పిమ్మట ఆ నూతన వరులు ఇరువురును అత్తల ఎదుటను తల్లుల ఎదుటను స్త్రీల సరస సల్లాపములచే నారీ బృందము నడుమున ఆనందిత అంతరంగులై తమ తమ పత్నుల పాదములకు పలుమార్లు ప్రణయవందనములు ఆచరించారు. పాదాలని పట్టుకోవడం, వందనం చేయడం భార్యల యొక్క ఆ నూతన పెళ్లి కుమార్తెలు తమ భర్తల పాదారవిందములకు భక్తితో ఆనందముతో నమస్కరిస్తున్నారు. వీరు కూడా వధూవరులను అక్కడ సతీశ మణులను వేకువజామును లేపుతున్నారు. నలుగిడిల కుంకుమ లాక్షారుణ చరణారవిందములను ఆ వధూమణులు వరత్రముల తొడలపై ఇడుచుండిరి. ఇట్లు ప్రేమ ప్రపంచ నవనాటక రంగభూమి అన ఆ వివాహ మంగళ మందిరమున ఉత్సాహ క్రీడ పరంపరలచే అందరూ ఆనందితుల హృదయారవిందులై ఉండ 3 దినములు గతించే. పిదప 4వ నాడు రాత్రి వంశపాత్రముల్లో దివ్య దీపారతులై ఎత్తబడిన కుశలవులు రారాజిల్లుతున్నారు. అంతా రాజకుమారులు తమ పత్నులను తమ మీద ఎక్కించుకుని మంగళ మండప మధ్యమున నాట్యవిధులై తల్లులు అత్తలు మొదలైన బంధువర్గములు వారందరూ మంధురముగా నిరీక్షించుచు ఆనందిస్తూ ఉండగా నర్తనము చేశారట వారి భార్యల్ని ఎత్తుకొని చక్కగా వారందరి మధ్య. అప్పుడు ఆ మహారాజు శ్రీరామ సంబంధము కలిగినదని సంతోషించ స్వాంతుడై కుశలవులకు 5 లక్షల గుర్రములను, 1,00,000 పల్లకీలను, 1,00,000 ఏనుగులను, 1,00,000 రథములను కట్న కానుకలుగా ఇచ్చాడు. ఇట్లు భూరికీర్తి మహారాజు తన మనుమరాండ్ర భర్తలను ఇరువురికి వేరువేరుగా ఉపభోగ వస్తు పూర్ణములకు వాహనములను, దివ్య అమూల్య కనక పట్టు వస్త్రములను, గోదాసీ సేవకాదులను మరియు విశేషములైన రాజ్యభోగ సద్వస్తులను అపారముగా అర్పించరు. ఆ కట్నకానుకలు లెక్కించడం ఎవరి తరము అని అన్ని కట్నకానుకలు ఇచ్చారట ఆయన. శ్రీరాముడు సపరివారముగా తూర్పు సముద్రంలో క్రీడించుట. ఇట్లు భూరికీర్తి మహారాజుని సమ్మానించబడి అటు వెనుక దండధారిణి అయిన సునంద అను పేరుగల దాది పల్లకిలో వెళ్ళుచుండడి సుందరియకు సుమతికి ఈశాన్య దిగ్భాగము నుండి ఉత్తర పార్శ్వమున గల రాజునందిని చూపుకుని ఒక రాజకుమారుని ఎదుట నిలిచి సుమతితో, నా మాట వినుము నారీమణి, ఉగ్రబాహుని పేరు గల శ్రీ సీతాయుత రామచంద్రస్వామి చెంపికా సుమతులతో కూడి వంపు సొంపులతో ముచ్చటగా ఉండి గజారూఢులై కుశలవులను పిలుచుకొని తమ్ములతోనూ తత్పుత్రులతోనూ మిత్రులతోనూ రాజసమూహంతోనూ యథాపూర్వముగా పూర్వకముగా మంగళమహావాద్యాది ఉత్సవ పరంపరలంది నిజశుభ మండమునకు ఇచ్చేశారు. అంతా ఆ వటపురిలో ఒక నెల వసించి ఉండేరు. అప్పుడు శ్రీరామచంద్రుడు సీతాసమేతుడై మేడనెక్కి పూర్వ సముద్రమున విహరిస్తూ చక్కగా ఉన్నారట. అంటే తూర్పు సముద్రం మాట. శ్రీరాముడు కొడుకులు కోడండ్రతో అయోధ్యకు వచ్చుట. పిదప శ్రీరాముడు కోడండ్రను తీసుకుని అయోధ్య రాజధానికి వచ్చాడు. ఆ పురిలో నగర రక్షణకై స్థాపించబడి ఉండిన విజయుడును శ్రీరాముని రాకను విని చిత్రధ్వజ తోరణ పతాకాలచే దివ్యాలంకారము చేయించేట. దివ్యగజమును పురస్కరించుకుని తూర్య నృత్య వాద్యములతో శ్రీరామమంత్రి అయిన విజయుడు జనమున ఎదుర్కోవాలి అంటే స్వాగతం చెప్పాడనమాట. అంత మంగళవాద్యములు మ్రోగుచుండ శ్రీరాముడు సీతాసమేతుడై కొత్త పెళ్లి కొడుకులతోనూ కొత్త పెండి కూతుళ్లతోనూ పెండి కూతుళ్ళు కోడండ్రతోనూ తమ్ములతోనూ తమ్ముల పత్తులతోనూ పౌరులతోనూ సైన్యములతోనూ దారిలో నర్తనాదులను అవలోకించుచు అయోధ్య పట్టణమున ప్రవేశించాడు. వారకాంతలు ఆడారు, వందిమాగదలు స్తుతిస్తూ ఉన్నారు. కుశలవులు నిజకాంతలతో ఏనుగుల మీద వచ్చుచు పురాంగణల పూరవారల నంది ప్రకాశిస్తూ ఉన్నారు. చక్కగా గజాల మీద వారి వారి పత్రులను పట్టుతో వస్తున్నారు, వారి మీద పూలవానలు పోస్తున్నారు ఆడవాళ్ళు. ఇట్లు శ్రీరాముడు నిజరాజ మందిరమున ప్రవేశించి కొడుకులచే లక్ష్మీ పూజ చేయించి అనేక దానములు ఇచ్చాడు. అప్పుడు రఘునందనుడు నాగరికులను, దేశము వారిని, మిత్రవర్గము వారిని, రాజులను దివ్యాలంకార వస్త్రములచే సత్కరించి సంతోషముతో అచండాలాంతముగా ప్రజలందరినీ కూడా ఆనందపరిచాడు. అందరినీ ఏది ఎవరికి లేదనకుండా అంతా భూరికీర్తి రాజును వారి మంత్రులను సైన్యములతో చక్కగా సమ్మానించి వారి దేశమునకు పంపారు. అంత పెండ్లికి వచ్చిన వారందరినీ దేశస్థులను, మిత్రులను, కపీంద్రులను, విభీషణాదులను వారి వారి దేశములకు జరుటకు ఆజ్ఞరసంగి సమ్మానించాడు. అంత వారందరూ తమ తమ పెట్టెల నుండి తెచ్చిన వస్త్రాభరణ వాహనములనే శ్రీరామచంద్రస్వామి వారికి కానుకలు నర్పించి నమస్కరించి తమ సైన్యములతో తమ తమ నెలవులకు వెళ్ళారు. పెళ్లి జరిగిన సంవత్సరంలో విశేష ఉత్సవాలు జరుగుతాయి. అవి ఏంటంటే, అంత అప్రతియుతుడైన శ్రీరామచంద్రుడు జానకీదేవితో కొత్తగా వచ్చిన కోడండ్రతో కొడుకుల కోరికలు తీర క్రీడించుచుండు వారితోనూ లక్ష్మణాది తమ్ములతోనూ ధర్మముగా రాజ్యపాలన చేయిస్తూ ఉన్నాడు. పిదప శ్రావణమాసం అమావాస్య మొదలు 16 దినములు సముత్సజనకములైన ఏది వచ్చిచుండెనో వాటి అన్నిటిలో భూరికీర్తి మహారాజు వచ్చి శ్రీరామచంద్రమూర్తి పుత్రులతోనూ రాణి వాసము వారితోనూ తన రాజధాని యొక్క వటపురికి తీసుకుని వెళ్ళి పలు వేడుకలు చేసుకుని, అంటే 16 రోజుల పండగ అంటాం కదా, ఆ 16 రోజులు అంటే శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఆ 16 రోజులు వివిధ వేడుకలు చేసుకుని వివిధ వస్త్రాలంకార వాహనముల చే సత్కరించి కొన్ని కొన్ని దినములు కలిసిమెలిసి ఉండి మరలా మరలా పంపించుచు ఇట్లు సంతోషించాను. వినుము విష్ణుదాస్న, నేను చెప్పిన పెండ్లి అయిన సంవత్సరములోని 16 క్రముత్సాహ దినములు ఎన్ని అనినా చెప్పేదను. శ్రావణ మాసం మొదలుకొని పెళ్ళైన మొదటి సంవత్సరం మాట అమావాస్య మిక్కిలి శ్రేష్టముగా చెప్పబడింది. భాద్రపద శుక్ల చతుర్థి, ఆశ్వీజ శుక్ల విజయదశమి, ఆశ్వీజ కృష్ణ త్రయోదశి మొదలుగా 4 దినములు, మార్గశిర మాసమున పంచమి, సీతాషష్ఠియు, మకర సంక్రాంతి, రథసప్తమి అనగా మాఘ శుక్ల సప్తమి, హుతాశని అనగా పలుగుణ శుక్ల పూర్ణిమ కామదహన దినమాట, చైత్ర శుక్ల ప్రతిపత్తు అంటే పాడ్యమి, అక్షయ తృతీయ, జ్యేష్ఠ పూర్ణిమ, శ్రావణ శుక్ల పంచమి ఇట్లు 16 దినములు చెప్పబడినవి కదా. ఇవి పెండ్లైన సంవత్సరం మిక్కిలి సముత్సాహ దినములు. వీటిలో భూరికీర్తిరాజు శ్రీరామభద్రుని తీసుకుని వెడలి సంపోజించాడు. ఈ రోజుల్లో వచ్చి ఆయన తీసుకొని సంతోషంగా చూసి మళ్ళీ పంపించాడు మాట. ఈ విధంగా మాట 16 అంటే సంవత్సరముల్లో 16. విష్ణుదాస, నేను ఎట్లు వింటినో అట్లు కుశలవుల యొక్క వివాహ విషయము నీకు చెప్పింది. ఎప్పుడు మంగళకరమైన శ్రీరామచంద్రుని యొక్క వైకుంఠారోహణము నడుచుకున్నదో అప్పుడు ఆ అయోధ్యాపురిలో సరయూ జలముల్లో కుశుడు తన పత్నికు చెంపికతో జలక్రీడలు ఆచరిస్తూ ఉన్నాడు. అతని కుడి చేతిలో ఉన్న దివ్య సువర్ణ కంకణము సరయూ నదిలో పడింది. అతడి నీటిలో కుముదుడను పన్నగేంద్రుని చెల్లెలైన కుముద్వతి ఆ కంకణమును చూసి తీసుకొని తన ఇంటికి పోయింది. పాము మాట ఆవిడ. పన్నగేంద్రుని చెల్లెలంటే పాము యొక్క సర్పం జాతి యొక్క చెల్లి. ఆ కుముద్వతి కంకణాన్ని తీసుకుని వెళ్ళిపోయింది. కుశుడును కంకణము కొరకు బాణమును అనుసంధానము చేస్తున్నాడు. మరి బాణము వేస్తున్నాడు మాట కుశుడు కంకణం కనబడక. ఆ బాణము సరయూ జలముల్లో శోషించుటకు సర్వసిద్ధము. మొత్తం వెతకాలంటే మరి కింద నీళ్లు కదా, ఆ బాణం వేస్తున్న సరయూ జలాలన్నీ కూడా శుష్కించిపోతాయి. అంత ఆ సరయూ దేవతను కుముదిని వద్దకు పోయి ప్రార్థించును. అతను కోపావిష్టుడైన శుకుని చూచి వెరచి, అయ్యో మళ్ళీ నీళ్లు ఎండిపోతాయని బాధపడింది కదా, వెరచి సాదరముగా తన చెల్లెల్ని తీసుకుని వచ్చి కుశుని సన్నిధిని చేర్చి నమస్కరించి కుముద్వతిని కానుకగా అర్పించను. ఆ చెల్లిని అంటే నాగకన్యని ఆయనకి ఇచ్చేశాడు. ఆ దివ్య సువర్ణ రత్న కంకణమును అప్పగించి మైత్రిని పొంది ఆనందించాడు. ఇట్లు కుముద్వతి అనే మరి ఒక పత్ని ఈ కుశునికి పత్ని కాబోచున్నది. దాని గర్భమందు కుశునికి అతిథి అని కుమారుడు జన్మించును. చెంపికా గర్భమున కుమార్తెలు జన్మించదరు కాని పుత్రులు ఉదయించరు. అదితి నుండి సూర్యవంశము ఇక మీద విస్తారం. అంటే అదితి వచ్చింది పుట్టారు కదా ఎవరు, ఆ కుముద్వతి కూతురు కొడుకు, ఆ అదితి దగ్గర నుంచి చాలామంది వంశాంకురాలు పుడతారు. కానీ అక్కడ చండిక అని ఉంది, చెంపిక అని ఉంది కదా, ఆవిడికి మాత్రం పుత్రులు పుట్టరట, పుత్రికలే పుడతారట. అదే ఇట్లు కుశునికి ఇరువురు పత్తులు వర్ణింపబడిరి. ఈ సంగతి ఇట్లుండగా కుశలవులు ఇరువురును చంపికా సుమతులతో తమ తమ దివ్య మందిరములతో సంసారానంద పరిమగ్నులై రతికేళిలో తేలుచూ ఉన్నారు. ఈ విధముగా శ్రీమద్ వాల్మీకి రామాయణ వాల్మీకి మహర్షి చే రచింపబడిన శతకోటి రామచరితాంతర్గత శ్రీమద్ ఆనంద రామాయణములో ఆరవదేని వివాహకాండలో కుశలవుల వివాహమును వర్ణించు అనే నాలుగవ సర్గ ముగిసింది. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.